చేస్తున్నావే తిరిగి? ఏంది పూస్తున్నావే గోడకి? పైనంతా అట్లా పూసినావు.
అదే అండి, కొంచెము మేకు కొడుతుంటే గోడ క్రాక్ వచ్చింది, అందుకే పూస్తున్నా.
ఎన్ని ఇంచులు మేకు కొట్టినావే నువ్వు?
చిన్నదే అయినా బొక్క పడింది.
క్రాక్ వచ్చిందా? సిమెంట్ పూస్తున్నావా?
కాదు,
మరేం పూస్తున్నావు?
నిన్న మీరు తెచ్చినారు కదా,
ఏంది నేను తెచ్చిండేది ఏంది, నువ్వేం చేస్తున్నావు?
ఇదిగో క్రాక్ క్రీమ్.
క్రాక్ క్రీమ్ అంటే గోడలు పూసేదా, మనుషులు పూసుకునేది? అది కాళ్ళు పగిలింటే పట్టించుకునేదానికి క్రాక్ క్రీమ్ అది.
కాదండి, గోడకి క్రాక్ వచ్చింది, అందుకే క్రాక్ క్రీమ్ పూస్తున్నా.
నీ తలకాయ క్రీమ్ పూసుకుంటే దానా, అది మనుషులకు వాడేది, గోడలకు పూసుకునేది, బండ్లకు పూసుకునేది కాదు.
క్రాక్ అయితే పూయకూడదా?
తలకాయలే ఫస్ట్ అది క్లీన్ చేసి పక్క పెట్టుపా, అన్ని గోడలను గబ్బు గబ్బు చేపిస్తాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.